హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఈ కథను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక లేట్ చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం.
ఆంటీ, స్నేహ ఎక్కడుంది? ఇంకెక్కడుంటుందమ్మా, వర్షాకాలం కదా, మేడ మీద కూర్చొని వర్షం ఎప్పుడు పడుతుందా అని చూస్తూ ఉంటుంది అని అంది వాళ్ళమ్మ. అబ్బా, దీనికి ఈ వర్షం పిచ్చి ఏంటో. సరే ఆంటీ, నేను వెళ్ళి మాట్లాడి వచ్చేస్తాను అని డాబా పైకి వెళ్ళింది ప్రియ. ఏం చేస్తున్నావు ఇక్కడ అని అంది ప్రియ. వెదర్ చూడు ఎంత బాగుందో, ఈ చల్లని వెదర్ని ఆస్వాదిస్తూ వేడిగా టీ తాగుతున్నాను అని అంది ఆమె. సరిపోయింది, ఇంటి చుట్టూ ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, అందరినీ కలిసి కాస్త టైంని స్పెండ్ చేయొచ్చు కదా, మన చదువులు కూడా అయిపోయాయి కదా అని ఎప్పుడెప్పుడు పెళ్లి చేద్దామా అని రెడీగా ఉన్నారు మన పేరెంట్స్ అందరూ. నాకు ఆ టెన్షన్ లేదులే. ఏ ఎందుకని, ఎవరినైనా నువ్వు లవ్ చేస్తున్నావా ఏంటి అని అందామె. అంత అదృష్టం కూడానా నాకు? మా అత్త 18 ఏళ్లకే లేచిపోయి ఎవరినో పెళ్లి చేసుకుందట. కొన్నాళ్ళు మా ఇంట్లో వాళ్ళు కోపంగా ఉన్నా చెల్లెల మీద ప్రేమను చంపుకోలేక మా నాన్న తనని మళ్ళీ మా ఇంటికి రానిచ్చాడు. అయితే అని అందామె. పూర్తిగా విను, వాళ్ళని మా ఇంటికి పిలిచేసరికి తనకో కొడుకు కూడా పుట్టేశాడు. ఇంట్లో నేను కూడా పుట్టేశాను. సంవత్సరం వయసు కూడా లేని నాకు అప్పుడే పెళ్లి మాటలు జరిగిపోయాయి. మా మామయ్య పెళ్ళాం మీదున్న ప్రేమతో నాకు తన కొడుక్కి పెళ్లి చేయాలి అని మా నాన్న దగ్గర మాట తీసుకోవడమే కాకుండా అదే మాటని కాగితాల మీద కూడా రాయించి సంతకం కూడా తీసుకున్నాడు. అదేంటే అంత వింతగా ఉన్నారు వాళ్ళు అని అందామె. పెద్దయిన తర్వాత పిల్లలేమనుకుంటారో అని అవసరమే లేదా ఏంటి అని అందామె. హా, అదేగా నా బాధ ఇప్పుడు. ఆ మాట తప్పితే ఆ కాగితం చూపించి బెదిరించినా బెదిరిస్తారు అని అంది ఆమె. అవునా, ఇంతకీ ఏం చేస్తారు మీ మామయ్య? ఫారెన్లో ఏదో బిజినెస్ చేస్తారంట. మరి మీ బావా నువ్వు ఇద్దరు మాట్లాడుకున్నారా అని అందామె. లేదే, వాడి ఫోటో చూశాను కానీ ఎప్పుడూ మాట్లాడలేదు. మా పేరెంట్స్ మాత్రం మాట్లాడుతూ ఉంటారు, అప్పుడప్పుడు వింటూ ఉంటాను. ఇంకేం, ఎన్ఆర్ఐ మొగుడు క్యూలో ఉన్నాడు నీకోసం అని అంది ఆమె. ఏమోనే, నాకు వాడి మీద అసలు ఇంట్రెస్టే లేదు, పెళ్లి మీద కూడా లేదు, ఆ టాపిక్ వదిలేయి అని అంటుండగానే వర్షం కురవడం మొదలైంది. స్నేహ ఎంతో ఆనందంగా వర్షంలో తడుస్తూ ఉంది. హే ప్రియా, నువ్వు కూడా రా అని అంది ఆమె. వద్దే, మళ్ళీ తడి బట్టలతో ఇంటికి వెళ్తే మా అమ్మతో నేను తిట్లు తినాలి, నువ్వు కంటిన్యూ చెయ్యి, నేను ఆంటీ దగ్గర గొడుగు తీసుకుని నేను వెళ్ళిపోతాను అని అంది ఆమె. అలా వారి సంభాషణ అక్కడితో ముగిసిపోయింది. అదే ఊర్లో పవన్ అనే ఒక 26 ఏళ్ల కుర్రాడుండేవాడు. అతను 18 ఏళ్లకి ఒక హత్యా నేరం కింద జైలుకి వెళ్ళి 7 ఏళ్ల శిక్షను అనుభవించి వచ్చాడు. అతను ఊర్లోకి అడుగు పెడితే చాలు అందరూ తమ ఇంట్లోకి పారిపోయేవారు. ఎవరమ్మా అతను? అతన్ని చూసి మమ్మల్ని ఎందుకు లోపలికి లాగేస్తున్నావు అని అంటే, వాడు ఒక పెద్ద రౌడీ. చిన్నప్పుడే వాళ్ళ అమ్మ చనిపోతే వాళ్ళ నాన్న వీణ్ణి వీళ్ళ అక్కని చాలా గారాబంగా పెంచాడు. బాగా డబ్బున్న వాళ్ళు. కానీ ఈ పవన్కి కోపం చాలా ఎక్కువ. చిన్నప్పటి నుంచి రోజు ఎవరితో ఒకరితో గొడవ పడుతూ ఉండేవాడు. చాలాసార్లు ఊర్లో చాలా మంది పిల్లల్ని కూడా కొట్టాడు. ఆ విషయం మీద పంచాయతీలు కూడా జరిగాయి. ఇక కొన్నేళ్ల క్రితమే అయితే ఓ అబ్బాయిని కూడా చంపేశాడు. జైలుకు వెళ్ళి ఇదిగో ఈ మధ్యనే వచ్చాడు. వాళ్ళ నాన్న ఇంట్లోకి రానిచ్చినట్లేడు. అందుకే వాళ్ళ తోట బంగ్లాలో తన స్నేహితుడితో కలిసి ఉంటున్నాడు అని అంటూ చెబుతుంది ఒక ఆవిడ తన కొడుకుతో. ఊర్లో జనాలు ఎవ్వరూ అతనితో సరిగ్గా మాట్లాడేవారే కాదు. అలా రోజులు సాగిపోతున్న క్రమంలో ఒకరోజు పవన్, సుమంత్ ఇద్దరు ఊర్లో జరుగుతున్న ఒక జాతరకు వెళ్లారు. ఆ జాతరకి స్నేహ కూడా తన స్నేహితులతో వచ్చింది. చక్కగా పసుపు రంగు చీర కట్టుకొని అమ్మవారి సేవలో పాల్గొనడానికి ఆమె వచ్చింది. అప్పుడే పవన్ తనను చూశాడు. అరే సుమంత్, ఎవర్రా అమ్మాయి అని అన్నాడతను. ఏమో గురు, నాకేం తెలుసు అని అన్నాడతను. జైలుకి వెళ్ళింది నేన్రా, నువ్వు కాదు. నువ్వు ఇదే ఊర్లో పడే ఏడుస్తున్నావు కదరా, సరిగ్గా చూసి చెప్పు, ఎవరు ఆ పసుపు రంగు చీర కట్టుకున్నా ఆ అమ్మాయేనా అని అన్నాడతను. అవును, తను ఆ పక్క వీధి రమణయ్య గారి కూతురు, వయసు ఎంత ఉంటుందో అని అన్నాడతను. అటు ఇటుగా 23 ఉండొచ్చు. ఎందుకు తన గురించి అంతలా అడుగుతున్నావు? తనను చూడగానే నాకు బాగా నచ్చేసిందిరా, ఆ పిల్ల నాకు కావాలరా అని అన్నాడతను. చిచ్చి, ఏం మాట్లాడుతున్నావురా, నీ మొహంరా, నువ్వు అనుకున్నట్లు కాదు, ఆ పిల్ల నా పెళ్ళాం కావాలి అని అన్నాడతను. కుదరదు, వాళ్ళ బాబు గొడవ చేస్తాడు అని అన్నాడతను. నాతో గొడవపడే ధైర్యం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారా మన ఊళ్ళో? ఇదైతే నిజమే. పోనీ ఆ రమణయ్యతో మాట్లాడమంటావా అంటే, ఇప్పుడు నేను వెళ్ళి వాణ్ణి అడుక్కోవాలా అని అన్నాడతను. మరి ఏం చేస్తావ్? చూస్తూ ఉండు నేనేం చేస్తానో అని చెప్పి ఓ పసుపు తాడు తీసుకొని నేరుగా స్నేహ దగ్గరికి వెళ్ళి, ఏ అమ్మాయి ఇటు చూడు అని అన్నాడతను. ఎవరు నువ్వు అని అడిగింది స్నేహ. నీకు మొగుణ్ణి అని అన్నాడతను. వాట్, పిచ్చి పిచ్చిగా ఉందా? నోరు మూసుకొని ఇక్కడి నుండి నువ్వు వెళ్ళిపో, లేదంటే ఈ జనాల చేత నిన్ను కొట్టిస్తాను అని అంది ఆమె. అచ్చా అవునా, ఏది పిలువు? తన చుట్టూ ఉన్న వాళ్ళని సాయం కోసం పిలుస్తూ ఉండగా పవన్ తన చేతిలో ఉన్న పసుపు తాడును బలవంతంగా ఆ మెడలో కట్టేశాడు. చుట్టూ అంతమంది ఉన్నా ఎవ్వరూ ఆపడం ధైర్యమే చేయలేదు. స్నేహకి కోపం కట్టలు తెంచేసుకుంది. అతని చెంప మీద గట్టిగా కొడుతుంది. పవన్ ఆమె చెయ్యి పట్టుకొని బలవంతంగా తన ఇంటికి లాక్కుని వెళ్ళాడు. ఏంటండి అతను అలా అమ్మాయిని లాక్కుని పోతూ ఉంటే ఎవరూ మాట్లాడరేంటి అని అన్నారు ఒకరు. ఇప్పుడు మనం మధ్యలో కల్పించుకుంటే మన పిల్లలకు కూడా అదే పరిస్థితి రావచ్చు. వెళ్ళి ఆ పిల్ల తండ్రికే చెప్దాము, అతనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి తన కూతుర్ని వెనక్కి రప్పించుకుంటాడు అని మాట్లాడుకుంటూ ఉంటారు ఆ ఊర్లో వాళ్ళు. వాళ్ళు వెళ్ళి రమణయ్య దగ్గరికి వెళ్ళి అతనికి విషయం చెప్తారు. రమణయ్య అతని భార్య ఇద్దరు పరుగు పరుగున పవన్ ఇంటికి వెళ్తారు. తమ కూతుర్ని వదిలేయమని అతని బ్రతిమలాడుతుంది సునంద. నేను మీ కూతుర్ని కిడ్నాప్ చేయలేదు, పెళ్లి చేసుకొని ఇక్కడ తీసుకొచ్చుకున్నాను, దీన్ని కూడా ఒక పెళ్లి అంటారా అంటూ మధ్యలోకి వచ్చి అతని మీద అరిచేసింది స్నేహ. అమ్మా మీరు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని అంది స్నేహ. అవునండి మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దామండి అని అంది ఆమె. లేదు, మనం తిరిగి ఇంటికి వెళ్ళిపోదాం అని అన్నారు రమణయ్య. అదేంటండి మన కూతుర్ని ఆ రాక్షసుడి చేతిలో పెట్టి మనం ఇంటికి వెళ్ళిపోవడం ఏంటి అని అంది ఆమె. ఇప్పుడు తను మనం వెనక్కి తీసుకుని వచ్చిన జనం తన గురించి నానా రకాలుగా మాట్లాడుకుంటారు. బలవంతంగా తాళి కట్టినవాడు ఏమి చేయకుండా ఉంటాడా అని చాలా తప్పుగా మాట్లాడతారు. నా కూతురి మీద ఎప్పటికీ చెరిగిపోని నింద కూడా పడుతుంది. అదంతా నాకు ఇష్టం లేదు, పదా మనం వెళ్ళిపోదాం అని అన్నాడాయన. నాన్నా నేను ఇతని దగ్గర ఉండను అని అంది ఆమె. తప్పమ్మా, అలా అనకూడదు. ఈ రోజు నుంచి ఇదే నీకు ఇల్లు. మా ఇంటికి రావాలి అనుకుంటే నీ భర్తతోనే కలిసిరా అని చెప్పి భార్యను తీసుకుని వెళ్ళిపోతాడు రమణయ్య. ఓ రౌడీకి భయపడి కన్న కూతుర్ని ఇలా వదిలేస్తారా, మీరు ఒక తండ్రేనా అంటూ భర్తను తిడుతూ ఉంటుంది ఆమె. స్నేహ చాలాసేపు గుక్క పెట్టి ఏడుస్తుంది. ఆ రోజు సాయంత్రం ఏడ్చింది చాలే కాని అల్మరాలో మా అమ్మ చీరలు కూడా కొన్ని ఉన్నాయి, ఇవాటి నుంచి నువ్వు అవే కట్టుకోవాలి, నాకు తెలియకుండా ఇక్కడి నుండి పారిపోవాలి అని చూస్తే మీ అమ్మా నాన్న ఇద్దరు మిగలరు, జాగ్రత్త. ఒకసారి జైలుకి వెళ్ళొచ్చిన వాణ్ణి మళ్ళీ వెళ్ళడానికి నేను ఆలోచించను అని ఆమెకు వార్నింగ్ ఇచ్చి బయటికి వెళ్ళిపోయాడు అతను. ఆ రోజు రాత్రి తనని గదిలోనే వదిలేసి పవన్ సుమంత్ ఇద్దరు ఆరు బయట పడుకున్నారు. కాసేపటికి, ఏయ్ నువ్వు బయట పడుకున్నావు కదా, లోపలికి ఎందుకు వచ్చావు? నేను బయట, నువ్వు లోపల పడుకోవడానికా నీకు తాళి కట్టింది అని అన్నాడతను. పెళ్లి జరిగినప్పుడు శోభనం కూడా జరగాలి కదా, ఏంటి నా మీద చెయ్యి వేస్తే చంపేస్తాను నిన్ను. ఆహా, ముందు నేనొచ్చిన పని కానివ్వు, తర్వాత చంపుదువులే అంటూ తన్ని గట్టిగా పట్టుకున్నాడు. వదులు వదులు అంటూ గట్టిగా అరిచింది స్నేహ. పవన్ సుమంత్ ఇద్దరు పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్లారు. ఆమె నిద్రలో అరుస్తూ ఉంది. ఇంతసేపు జరిగింది అంతా ఆమె నిద్రలోనే కలవరిస్తుంది అని పవన్ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె నిద్రలేపాడు. ఏయ్, నువ్వు దూరంగా పో అంటూ మళ్ళీ అరిచింది. అమ్మా తల్లి, నువ్వు నిద్రలో కలవరిస్తున్నావు, అందుకనే మేమొచ్చాము అని అన్నాడు పవన్. అవునా, కలనా, హమ్మయ్యా అని అనుకుందామె. ఏంటి, ఏదైనా రొమాంటిక్ సీన్ ఏమన్నా కలగన్నావా అంటూ వెటకారం చేశాడు అతను. నీ మొహానికి అంత సీన్ లేదులే, ముందు బయటికి పో అని అతన్ని బయటికి తోసేసి మళ్ళీ పడుకుంది స్నేహ. ఇటుపక్క రమణయ్య సునంద తన ఆడపడుచుకు ఫోన్ చేస్తూ ఉంది. జరిగిందంతా చెప్పి ఏడుస్తుంది ఆమె. ఏంటొదినా నువ్వనేది, ఎవడో ఒకడు వచ్చి మన పిల్లని ఎత్తుకొని పోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా అలాగే వదిలేస్తారా అని అడుగుతుంది ఆమె. రమణయ్య కూడా అక్కడే ఉంటాడు. అతను ఫోన్ తీసుకొని, పోలీసులు జైలు అతని కొత్త కాదు కమలా, పైగా హత్యానేరం కింద జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. పగబట్టి మళ్ళీ మన కుటుంబాన్ని నాశనం చేస్తాడు. కానీ వాడి చేతిలో మన అమ్మాయి ఉంది కదా అన్నయ్యా, తనని విడిపించుకొని ఎలాగోలా ఊరు దాటండి, ఆ తర్వాత ఇక్కడికే వచ్చేదురు అని అంటూ కమల మాట్లాడుతూ ఉండగా ఆమె కొడుకు రాజు ఫోన్ కట్ చేశాడు. ఏంట్రా నువ్వు చేసిన పని, మామయ్యతో మాట్లాడుతున్నాను కదా అని అంది కమల. నీకేమైనా బుద్ధి ఉందా అమ్మా? వాడెవడో ఎత్తుకొని పోయిన పిల్లని నాకిచ్చి పెళ్లి చేస్తావా? వాడు ఈ పాటికే దాన్ని ఏదో ఒకటి చేసి ఉంటాడు. నేను గనక దాన్ని పెళ్లి చేసుకుంటే నా ఫ్రెండ్స్ అందరూ నన్ను చూసి పకపకా నవ్వుతారు అని అన్నాడు అతను. నీ మొహం రా, అసలు నీకు పెళ్ళవడమే ఎక్కువ. అమ్మా నాకేం తక్కువ, నెల రోజుల్లో నీ మేనకోడల కంటే అదిరిపోయే అమ్మాయిని పెళ్లి చేసుకొని నేను వస్తాను, చూస్తూ ఉండు అని అన్నాడు అతను. దాన్ని తీసుకుని వచ్చి నాకు అంట కట్టాలని చూడొద్దు అంటూ ఖరాఖండిగా చెప్పేశాడు రాజు. ఆ తర్వాత కమల రమణయ్యకు ఫోన్ చేయడమే మానేస్తుంది. తోట బంగ్లాలో ఆరు బయట పడుకొని మాట్లాడుకుంటూ ఉంటారు పవన్ సుమంత్. స్నేహ అమాయకత్వానికి అతను లోపలే నవ్వుకుంటూ ఉంటాడు. చాలా రోజుల తర్వాత నీ మొహం నవ్వుతూ చూశాను గురు, వదిన వల్లే కదా నాకు అర్థమవుతుంది. తన వల్లే నీ జీవితంలోకి కొత్త సంతోషాలు కూడా వస్తాయి. ఇప్పుడు నువ్వు సంతోషంగానే ఉన్నావు, కానీ లోపల తనను ఒంటరిగా వదిలేసి వచ్చావు. బలవంతంగా తాళి కట్టినందుకు తను ఏదైనా అగాత్యం చేసుకుంటే అని అన్నాడు సుమంత్. లేదురా సుమంత్, స్నేహ చాలా మొండిది, అలాంటి పిచ్చి పనులు చేయదు. తన గురించి బాగా తెలిసినట్టు మాట్లాడుతున్నావే అని అన్నాడు అతను. అవును, తను నాకు చిన్నప్పటి నుంచే తెలుసు. అవునా? హా, అదంటే నాకు ప్రాణం రా. నాకు 14 ఏళ్ల వయసున్నప్పుడు నేను దాన్ని మొదటిసారిగా చూశాను. చక్కగా ఎరుపు రంగు పట్టు పరికిణిలో రెండు జడలు వేసుకొని మువ్వల పట్టీలు పెట్టుకొని జింక పిల్లలా పరిగెత్తుకుంటూ వస్తున్న ఆ దృశ్యం ఇంకా నా కళ్ళ ముందు కదులుతూనే ఉంది. అప్పటి నుంచి నేను తనని రోజుకు ఒక్కసారి చూడటానికి వెళ్ళేవాడిని. అప్పట్లో రమణయ్య అంకులు మా ఇంట్లోనే పనిచేసేవారు కదా. నేను తన కూతుర్ని ఇష్టపడుతున్న విషయం ఆయనకు అప్పుడే తెలుసు. అన్నీ సరిగ్గా ఉంటే అందరి ఆశీర్వాదంతో మా పెళ్లి కూడా జరుగుండేది. కానీ నేను జైలుకి వెళ్ళడం వల్ల అంతా తారుమారైపోయింది. అవునా, ఇంత కఠినంగా కనిపించే నీలో అంత గొప్ప ప్రేమికుడు కూడా ఉన్నాడా అని అన్నాడు అతను. కానీ ఇప్పటికీ నాకు ఒక విషయం అర్థం కావడం లేదు. వదిన మేళ్ళలో బలవంతంగా ఎందుకు తాళి కట్టావు? దానివల్ల తన ప్రేమ నీకు దొరకదు కదా అని అన్నాడు సుమంత్. దానికి ఓ కారణం ఉందిలేరా. ఏంటి గురు అది? ఇప్పుడు కాదు, సమయం వచ్చినప్పుడు నీకు చెప్తాను. ఆ సంభాషణ తర్వాత కాసేపు మాట్లాడుకొని వాళ్ళిద్దరు నిద్రపోయారు. మరుసటి రోజు ఉదయం, గురు, వదిన నిన్నటి నుంచి ఏమీ తినలేదు, అలా ఒంటరిగా దిగులుగా కూర్చుంటే ఏమీ బాగోలేదు గురు, ఎలాగైనా తన మూడ్ మార్చగలిగితే బాగుండేది అని అన్నాడు అతను. తనకి వర్షం అంటే చాలా ఇష్టం రా, వర్షం కురిసిందే అనుకో ఆటోమేటిక్గా దాని మూడే మారిపోతుంది అని అన్నాడు పవన్. అదేమైనా మన చుట్టమా ఫోన్ చేసి పిలవగానే రావడానికి అని అన్నాడు అతను. నీ మొహం రా, వెళ్ళి 2 వాటర్ ట్యాంకీలు మాట్లాడి తీసుకొనిరా, ఓ నలుగురు మనుషుల్ని కూడా అని అన్నాడు అతను. సరే అని సుమంత్ వెళ్ళి 2 వాటర్ ట్యాంకులు తీసుకుని వచ్చాడు. బంగళాకి అటు పక్కన ఒకటి ఇటు పక్కన ఒకటి ఉంచి వర్షం పడుతున్నట్లుగా నీళ్ళని చిమ్మించారు. బయట వర్షం పడుతున్న శబ్దం రాగానే అప్పటిదాకా మౌనంగా కూర్చున్న స్నేహ ఒక్కసారిగా బయటకు వచ్చి చూసింది. కాసేపు చుట్టూ చూసి వీళ్లు బయటకు వెళ్ళినట్టున్నారు, కాసేపు వర్షంలో తడిస్తే మనసుకి కాస్త భారం దిగుతుంది అనుకొని ఆనందంగా వర్షంలో తడవటం మొదలుపెట్టింది ఆమె. పవన్ ఆమెను దూరం నుంచి చూస్తూ, చెప్పానా వర్షం పడితే మీ వదిన మూడు మారుతుంది అని, గొప్ప కాంబినేషన్ అన్నా మీది. నీకు వెన్నెలంటే ఇష్టం, వదినికి వర్షం అంటే ఇష్టం. వెన్నెల ఉంటే వర్షం రాదు, వర్షం ఉన్నప్పుడు వెన్నెలా కురవదు. మీ అభిరుచులే ఇంత భిన్నంగా ఉంటే ఇక మీ మనసులు ఎలా కొలుస్తాయో ఏమో అని అన్నాడు అతను. అఘోరించావు కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి తన బట్టలు తీసుకొనిరా అని అన్నాడు పవన్. అమ్మో, నీ మీద ఉన్న కోపంతో నన్ను కుమ్మేస్తే అని అన్నాడు అతను. అంత ఎక్కువగా ఊహించుకోకురా, వెళ్ళి నేను చెప్పానని చెప్పు అని అన్నాడు పవన్. సరే అని సుమంత్ రమణయ్య ఇంటికి వెళ్ళి తన బట్టలు అడిగి తీసుకుని వస్తాడు. కాసేపటి తర్వాత ట్యాంకర్లన్నిటి పంపించేసి తన బట్టలు తీసుకెళ్లి గదిలో పెడతాడు పవన్. అయ్యో, మొత్తం తడిసిపోయానే, ఈ ఇంట్లో నా బట్టలు కూడా లేవు కదా, వాళ్ళ అమ్మ చీరలు కట్టుకోమని నాకు వాడు చెప్పాడు కదా, నాకు అసలు చీరలు కట్టుకోవడమే రాదు, ప్రతిసారి అమ్మే కదా కట్టింది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా తన బట్టలు కనిపిస్తాయి. ఇవి నా బట్టలే ఎవరు తీసుకుని వచ్చారు అని చుట్టూ చూస్తుంది. నేను తెప్పించాను అని అంటాడు పవన్. స్నేహ అతని మొహం మీద తలుపులు వేసి ఫ్రెష్ అప్ అయి వస్తుంది. కాసేపటి తర్వాత పవన్ భోజనం తెప్పించి డైనింగ్ టేబుల్ మీద ఉంచుతాడు. గది దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేసి, భోజనం టేబుల్ పైనే ఉంది, మేం బయటికి వెళ్తున్నాం, ఊరికి కడుపును మార్చుకోకుండా తప్పించుకునే ప్రయత్నం చేయకుండా తిండి తినేసి ఇక్కడే ఉండు అని గంభీరంగా చెప్పి వెళ్ళిపోయాడు. అమ్మో, నిన్నటి నుంచి కడుపులో ఒక్క మెతుకు కూడా పడలేదు కదా, చాలా ఆకలి వేస్తుంది. వాడి మీద ఉన్న కోపంతో నేను తినకుండా ఉంటే ముందు కడుపు మాడి చచ్చిపోయేలా ఉన్నాను అని గబగబా వెళ్ళి కడుపు నిండా తింటుందామె. కొంతకాలం అలాగే గడిచింది. పవన్ ప్రతిరోజు బయట భోజనమే తెచ్చేవాడు. అది ఆమెకు నచ్చేదే కాదు. ఇక తప్పదు అన్నట్లుగా ఆమె వంట చేయడం మొదలుపెట్టింది. వదినా, ఈరోజు వంటలు గుమగుమలాడిపోతున్నాయి, తొందరగా వడ్డించు, నాకు ఆకలేస్తుంది అని అన్నాడు సుమంత్. మరి నన్ను మా ఇంటికి తీసుకుని వెళ్తావా అని అంది స్నేహ. అమ్మో, గురువు నన్ను చంపేస్తాడు. అంతలా నువ్వు భయపడకు, మీ అన్న ఇంట్లో లేనప్పుడు నన్ను తీసుకుని వెళ్ళి నువ్వు తీసుకుని వచ్చేయి, అంతే. అక్కడే ఉండిపోవాలి అనుకున్నా మా నాన్న ఒప్పుకోడు, నాకు తెలుసు అని అంది ఆమె. అయితే నిజంగా నాతో వస్తావుగా అని అన్నాడు అతను. అవును, ప్రామిస్, ఖచ్చితంగా వస్తాను అంటూ ప్రామిస్ చేస్తుంది స్నేహ. ముగ్గురు భోజనం చేసిన తర్వాత పవన్ బయటికి వెళ్ళిపోతాడు. సుమంత్ స్నేహాన్ తన బైక్ మీద రమణ ఇంటికి తీసుకుని వెళ్తాడు. తల్లిదండ్రులను చూడగానే ఆమెకు దుఃఖం పొంగుకొస్తుంది. తల్లి భుజాలపై వాలి ఆమె మనసులో ఉన్న బాధనంతా కరిగేదాకా ఏడుస్తుంది. రమణయ్య ఎదురొచ్చి, ఎలా ఉన్నావమ్మా అని అంటూ అడుగుతాడు. ఆ రాక్షసుడి చేతిలో నన్ను పెట్టి వచ్చేశారు. వాడు నన్ను నాలుగు గోడల మధ్య బంధించేశాడు. ఇంకెలా ఉంటాను నాన్నా? ఎలాగైనా నన్ను ఆ నరకం నుండి బయటికి తీసుకొచ్చేయండి అని అంది ఆమె. అది సాధ్యమే అయితే ఈ పాటికి ఎప్పుడో తీసుకొచ్చేవాళ్ళం కదా తల్లి. అంటే నన్ను శాశ్వతంగా ఆ హంతకుడి చేతిలో పెట్టేస్తారా? దానికంటే మీ చేత్తో ఇంత విషం ఇచ్చేసి చంపేస్తే బాగుంటుంది నాన్నా అని అంది ఆమె. తప్పమ్మా, అలా అనకూడదు. ఇప్పుడు అతను నీ భర్త, కానీ నా దృష్టిలో వాడు ఇప్పటికీ ఒక హంతకుడే అని అంది ఆమె. కాదు, చిన్నబాబు హంతకుడే కాదు, అసలు తను ఎవ్వరినీ చంపలేదు అని అన్నాడాయన. అదేంటి నానా, అతను జైలుకు కూడా వెళ్ళొచ్చాడు కదా అని అంది ఆమె. మీకు తెలుసు కదా, నేనొకప్పుడు చిన్నబాబు గారి ఇంట్లోనే పనిచేసిన విషయం. చిన్నప్పటి నుంచి శిరీష అమ్మ, పవన్ బాబు ఇద్దరు నా చేతుల్లోనే పెరిగారు. చిన్నబాబుకి కోపం ఎక్కువే, ఆ మాట నిజమే, కానీ ఆయనలో సముద్రమంత ప్రేమ ఉంటుంది. తనకి తన అక్కంటే ప్రాణం. ఆది చిన్నబాబు చదివిన కాలేజీలో మాస్టర్గా కొన్నాళ్లు పనిచేశాడు. అయినా సరే వాళ్ళిద్దరు మంచి స్నేహితుల్లా ఉండేవారు. ఆదిని శిరీషమ్మ ప్రాణంగా ఇష్టపడింది. ఆ విషయం చిన్నబాబుకు తెలిసి వాళ్ళిద్దరికి పెళ్లి చేయాలి అనుకున్నాడు. భూపతి గారిని కూడా ఒప్పించాడు. ఆదిబాబును ఒప్పించడం కోసం నేను చిన్నబాబు పట్నం వెళ్ళినప్పుడు ఆదిబాబు ఇంట్లో ఒక పార్టీ జరుగుతుంది. వచ్చిన వాళ్లలో ఒక వ్యక్తి ఆ బాబుతో చాలా గొడవ పడుతున్నాడు. దాంతో అందరూ భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చిన్నబాబు కోపం వచ్చి అతన్ని కొట్టాడు. అతను తిరిగి పవన్ బాబుని కొట్టడంతో ఆదిబాబు కోపంతో ఒక మందు సీసాని అతని తల మీద పగలగొట్టేశాడు. దానివల్లే అతను ప్రాణాలతో పోరాడుతూ పోరాడుతూ అతను చనిపోయాడు. అక్క ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి జైలుకు వెళ్ళిపోతే ఆమె తట్టుకోలేదు అని, వాళ్ళ పెళ్లికి మళ్ళీ భూపతి గారు ఒప్పుకోరు అని నేరం తన మీద వేసుకున్నాడు పవన్ బాబు. ఇది నాకు ఆదిబాబుకి చిన్నబాబుకి తప్ప ఈ విషయం మరెవ్వరికీ తెలియదు. చాలా తంటాలు పడి లాయర్ గారు తెలివితేటలతో ఉద్దేశపూర్వకంగా చేసిన హత్య కాదు కాబట్టి ప్రమాదవశాత్తు జరిగినట్లుగా కోర్టులో వాదించి చిన్నబాబుకు 14 ఏళ్లు శిక్ష పడకుండా చేశారు. అక్క మీద ఉన్న ప్రేమతో తన భవిష్యత్తును త్యాగం చేశాడమ్మా ఈ పవన్ బాబు. ఈ విషయం తెలియక భూపతి గారు కొడుకును దూరం పెట్టేశారు. పెళ్లి తర్వాత శిరీషమ్మ ఆదిబాబు ఫారెన్ వెళ్ళిపోయారు. తన పసితనం నుంచి పవన్ బాబుకి నువ్వంటే ప్రాణం, అది నాకు అప్పుడే తెలుసు. నువ్వు చెప్పిన దాంట్లో నిజం ఉండొచ్చు నానా, అతనికి నా మీద ఇష్టం కూడా ఉండొచ్చు. కానీ నా ఇష్టంతో పని లేకుండా నా మెడలో బలవంతంగా తాళి కట్టాడు. నాకు జీవితం లేకుండా చేశాడు. ఆ తప్పును మాత్రం నేనెప్పటికీ క్షమించను అని అంది ఆమె. లేదు స్నేహ, నువ్వు ఇంకా తన గురించి తప్పుగానే అర్థం చేసుకుంటున్నావు. ఎప్పటికైనా నీకు పవన్ బాబుకి పెళ్లి చేయాలని నా మనసులో ఉండేది. మీ కమలత్త కొడుకు రాజు ఒక వ్యసనపరుడు, తిరుగుబోతు కూడా. అతనిలో చాలా అవలక్షణాలున్నాయి. వాళ్ళు నా చేత రాయించుకున్న అగ్రిమెంట్ ప్రకారం నీకు అతనికి పెళ్లి జరిగితే నీ జీవితంలో నుంచి సంతోషం అనే మాట మాయమైపోతుంది అని వాడి చేతుల్లో నుంచి నిన్ను తప్పించడం కోసం పవన్ బాబుతో మాట్లాడి ఈ బలవంత పెళ్లి అనే నాటకాన్ని నేనే వెనకుడి నడిపించాను. ఎదురు తిరిగితే వాళ్ళని కూడా ఏదైనా చేస్తాడనే భయం వాళ్ళలో ఉండబట్టో ఏమో వాళ్ళు ఆ అగ్రిమెంట్ విషయం కూడా వదిలేశారు. చిన్నబాబు నిన్ను ఇష్టపడిన మాట నిజమే, కానీ పెళ్లి చేసుకుంటాను నిన్ను అని ఎప్పుడు అడగలేదు. అంతకంటే గొప్ప వ్యక్తిని నీకు భర్తగా తీసుకురాలనని నాకు తెలుసమ్మా. కాబట్టి నేను బ్రతిమిలాడితే గాని నీ జీవితాన్ని కాపాడుకోవడం కోసమని చెప్తే గాని నా బలవంతం మీద నీ మెడలో బలవంతంగా తాళికట్టాడు. ఇవన్నీ నీకు మీ అమ్మకు ముందే చెప్పచ్చు, కానీ మీ మేనత్త మామల తరపు నుండి ఉన్న సమస్య పూర్తిగా ముగిసిపోయేదాకా చెప్పకూడదు అని నిర్ణయించుకున్నాను. ఇది దేవుడి నిర్ణయం అనుకొని నీ మెడలో పడిన పసుపు తాడుని పలుపు తాడుగా కాకుండా పవిత్ర బంధంగా చూడటం మొదలుపెట్టు తల్లి. నా బంగారం కదా, ఈ నాన్న ఏమి చేసినా నీ మంచి కోసమే, అది అర్థం చేసుకో. నీ భర్త గొప్ప మనసుని ఎరిగి నువ్వు మసులుకో అని చెప్పడంతో ఆమె ఆలోచనలో పడిపోతుంది. మళ్ళీ తిరిగి సుమంత్ బండి మీద ఆమె వెళ్ళిపోతుంది. 2 రోజుల వరకు ఎవరితోనూ సరిగ్గా మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది స్నేహ. మూడవ రోజు ఎప్పట్లాగే ఆరు బయట పడుకున్న పవన్ను సుమంత్కి వినపడకుండా నెమ్మదిగా నిద్రలేపి, ఏయ్ అరవకు, నేనే స్నేహాని అని అంది ఆమె. నువ్వేంటి ఈ టైంలో అని అన్నాడు అతను. నీతో పని ఉంది, లోపలికి రా అని అంది స్నేహ. వాడు లేస్తాడేమో. హా మరి సంకలో పాపాయా అని మెలకు వస్తే భయపడతాడా, మూసుకొని రావయ్యా అంటూ అతన్ని తన గదిలోకి తీసుకెళ్ళింది. స్నేహ రాకని గమనించి నిద్రపోతున్నట్లు నటిస్తున్న సుమంత్ వాడు లోపలికి వెళ్ళగానే కళ్ళు తెరిచి, ఈ రోజు వెన్నెలా వర్షం రెండు ఒకేసారి కురవబోతున్నాయన్నమాట. అమ్మయ్యా, ఏదైతే అదైంది, వీళ్ళిద్దరు కలిసిపోయారు, కృతజ్ఞతలు దేవుడా అని మనసులో అనుకుని ప్రశాంతంగా నిద్రపోయాడతను. భర్తను గదిలోకి తీసుకెళ్లిన స్నేహ లైట్ ఆన్ చేస్తుంది. అప్పటిదాకా చీకట్లో ఆమె అతను సరిగ్గా కనిపించలేదు. కానీ వెలుతురులో చూసేసరికి ఒక్కసారిగా అతని నోట మాట ఆగిపోయింది. స్నేహ చక్కగా శోభనం పెళ్లి కూతురులా ముస్తాబయి ఉంది. గది మొత్తం పూలతో అలంకరించింది. కాసేపటికి అతను తేరుకొని, ఏంటిదంతా అని అడిగాడు అతను. 3 నెలలైంది మనకు పెళ్లి జరిగి అని అంది ఆమె. అవును అయితే అని అన్నాడు అతను. నీ మొహం, జీవితమంతా ఆరు బయట నిద్రపోవడానికి పెళ్లి చేసుకున్నావా నన్ను అని అంది ఆమె. మనసులో అంత ప్రేమను దాచుకొని నాకింత దూరంగా ఎలా ఉండగలుగుతున్నావు అని అంది ఆమె. మీ నాన్న చెప్పారా నీకు అని అన్నాడు అతను. అవును, నేనెప్పుడూ నీకు దూరంగా లేను స్నేహ, నువ్వు ఎప్పుడు నాలోనే ఉన్నావు. ఆ ఆలోచనలతోనే 7 ఏళ్లు జైల్లో కూడా ప్రశాంతంగా గడిపేశాను. నేను తిరిగి వచ్చాక కూడా నా కళ్ళు మొదటిగా మీ ఇంటి వైపే పరుగులు తీశాయి. నువ్వు నీ స్నేహితురాలు వర్షంలో డాబాపై మాట్లాడుకుంటున్నప్పుడు నేను దూరం నుంచి చూశాను. అయినా ప్రేమించడం అంటే నీ సంతోషాన్ని కోరుకోవడం, నిన్ను కంటికి రెప్పలా కాపాడుకోవడం. మన మధ్య ఉన్న దూరం నాకెప్పుడు కనిపించలేదు అని అన్నాడు అతను. నీలో ఇంత మంచితనం, నా మీద ఇంత ప్రేమ ఉన్నాయి అని తెలియక ఈ ఇంటికి వచ్చిన రోజు నుంచి నేను నిన్ను ద్వేషిస్తూనే వచ్చాను. నన్ను క్షమించు అని అంది ఆమె. సరేలే, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు కదా అని అన్నాడు అతను. అర్థం చేసుకుంటే చాలా. 2 రోజుల నుంచి చాలా కష్టపడి చీర కట్టుకోవడం నేర్చుకున్నాను తెలుసా అని అంది ఆమె. ఎందుకు అని అన్నాడు అతను. మరీ మొద్దులా ఉన్నావే, ఎందుకంటావేంటి? ఇదిగో ఈ ఏర్పాట్లన్నీ చేయడానికే నన్ను కాపాడటం కోసం నువ్వు చాలా చేశావు. అందుకే నీతో కలిసి కొత్త జీవితం మొదలుపెట్టి నిన్ను సంతోషపెట్టడం కోసం నేను ఇవన్నీ ఏర్పాట్లు చేశాను అని అంది ఆమె. నిజమా? మళ్ళీ ఇందులో కూడా ఏదైనా మెలక పెడతావేమో అని ఇంతసేపు ఆగాను అని అన్నాడు అతను. నీ నుంచి మొదటి పలకరింపు దొరికిన రోజే మనకి మొదటి రాత్రి అంటే నేను నమ్మలేకపోతున్నాను తెలుసా అంటూ ఆమెకు చేరువై గట్టిగా వాటేసుకున్నాడు. ఆ తర్వాత చాలాసేపు కబుర్లు చెప్పుకొని నెమ్మదిగా తమ మధ్య ఉన్న దూరాన్ని కరిగిస్తూ ఒకరికి ఒకరుగా మారారు. అలా వారి కొత్త జీవితం మొదలైంది. స్నేహ భర్తకు తెలియకుండా మామగారు భూపతిని కలిసి అతనికి అన్ని విషయాలు చెప్పి తండ్రి కొడుకుల్ని ఒకటి చేసింది ఆమె. ఆ తర్వాత కుటుంబం అంతా కలిసి ప్రశాంతంగా జీవించారు. బలవంత పెళ్లిగా మొదలైన వారి బంధం ప్రేమానుబంధంగా మారి వాళ్ళ జీవితాల సంతోషాన్ని నింపింది. ఇంతటితో ఈ కథ సమాప్తమైంది. మరొక మంచి కథ మీ ముందుకు వస్తాను. ఈ కథ నచ్చితే లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.